మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏప్రిల్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఈ రాశి వారికి మనకి ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే ఆరో తారీఖు శని త్రయోదశి ఉంది, ఏడో తారీఖు మాస శివరాత్రి ఉంది, అలాగే తొమ్మిదో తారీఖున మన తెలుగు సంవత్సరాది ఉగాది, ఇక పదిహేడో తారీఖు ఆ శ్రీరాములు వారి శ్రీరామనవమి. ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్ చేంజెస్ విషయానికి వస్తే గమనించదగిన విషయాలు ఏంటంటే లాంగ్ టర్మ్ ప్లానెట్స్ రాహువు, కేతువు, గురుడు, శని. యాజ్ యూజువల్గా మేషరాశిలో గురువు, మీన రాశిలో రాహువు, కన్యా రాశిలో కేతువు, కుంభరాశి స్వక్షేత్రంలో శని భగవానుడు సంచారంలో ఉన్నారు. ఇక మాసగ్రహాల యొక్క మూమెంట్ కనుక మనం చూస్తే శుక్రుడు ఒకటో తారీఖు నుంచి ఉచ్చ స్థితిలోకి మీన రాశిలోకి వస్తున్నారు. బుధుడు మేషంలో వక్రించి ఒకటో తారీఖు నుంచి పదో తారీఖున మళ్ళీ తిరిగి మీన మీన రాశిలోకి వస్తున్నారు. రవి పద్నాలుగో తారీఖు వరకు మీనంలోను, తర్వాత ఉచ్చ స్థితిలో మేషంలోనూ ఉంటున్నారు. ఇక కుజ భగవానుడు కుంభరాశి శత్రుక్షేత్రంలోనే ఉంటూ ఉన్నారు ఇరవై మూడో తారీఖు దాకా. ఇరవై మూడు తర్వాత కుజుడు మీనరాశిలోకి వస్తున్నారు. ఇక ఏప్రిల్ ఇరవై ఐదున శుక్రుడు ఉచ్చులో ఉన్నారని చెప్పుకున్నాం కదా, ఆయన కూడా మేషంలోకి మారుతూ ఉన్నారు. సో మొత్తంగా లాట్ ఆఫ్ మూమెంట్స్ అనేది ఇక్కడ మనం చూస్తే మాసగ్రహాలు శుక్ర, కుజ, రవి, బుధుల్లో కూడా చలనం ఉంది ఈ యొక్క మాసం మొత్తంలో. సో కాబట్టి ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్స్, మాసగ్రహాలు వీటి ఆధారంగా ఈ యొక్క ఏప్రిల్ మాసానికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులరాశి వారికి సంబంధించి చూద్దాం. తులరాశి వారికి సంబంధించి చూసినప్పుడు ఈ రాశికి షష్టమంలో రాహువు, సప్తమంలో గురుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత తులరాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో అదేవిధంగా ఈ రాశికి సంబంధించి మనం చూస్తే కనుక రాశ్యాధిపతి అయిన శుక్రుడు తులరాశికి డైరెక్ట్గా సిక్స్త్ హౌస్లో ఉచ్చ స్థితిలో ఉంటున్నారు ఈయన ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఫస్ట్ తారీఖు నుంచి. సో కాబట్టి వీళ్ళకి ఎరా నీకు అంత సరదాగా ఉందా, అంత డేర్ చేయడం అవసరమా, సో ఏంటా స్టంట్లు అనే విధంగా పరిస్థితి ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఈ రాశి వారికి షష్టమ స్థానంలో శుక్రుడు ఉచ్చులో ఉండటం, కొన్నిసార్లు సమస్య అని తెలిసినా కూడా ఆ ఏమవుద్దో చూద్దాం అనుకునే విధంగా వీళ్ళ యాటిట్యూడ్ ఈ సమయంలో ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో సమస్యలతో సావాసం చేస్తా వీళ్ళు ఏమవుద్దో చూద్దాం అనే ఒక రకమైన ఆనందాన్ని పొందుతూ ఉండే ఆస్కారాలు ఇక్కడ ఈ మాసం వీరికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఆరోగ్యపరమైన విషయాల్లో తులారాశి వారికి సంబంధించి మేజర్గా నడుం నొప్పి వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోవటం, అలాగే ఈ బ్లడ్ సెల్స్లో వైట్ సెల్స్ ఎక్కువైపోవటం వల్ల వచ్చే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఇలాంటివి వీళ్ళకి ఎక్కువగా ఈ మాసం కనిపిస్తూ ఉన్నాయి. సో దీనివల్ల దగ్గు, పులుపు ఎక్కువ తినటం వల్ల, వేసవికాలం కదా, చిన్నపిల్లలు అయితే ఒకటికి రెండు మామిడికాయలు లాగిచ్చేస్తుంటారు. సో ఇలా ఎక్కువ సి విటమిన్కి సంబంధించి ఎక్కువ మామిడికాయలు ఇవి తీసుకోవటం వల్ల స్టమక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీటి విషయాల్లో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. సో ఇక్కడ రాశ్యాధిపతి డైరెక్ట్ షష్టమ స్థానంలో వచ్చే స్థితిలో ఉండటం వల్ల సో వీళ్ళే కొన్ని కొన్నిసార్లు అనవసరమైన సమస్యల్లోకి డైరెక్ట్గా వెళ్ళి వేలు పెట్టే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి ఎవరి తలకాయ నొప్పి, ఎవరి నొప్పి, ఎవరి సమస్య, మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవటం, ఇవన్నీ కొంచెం ఆలోచించి ఈ రాశి వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది ముఖ్యంగా మనకి ఇక్కడ కనిపిస్తున్న విషయం. అదేవిధంగా అర్ధాష్టమ కుజ శని యొక్క యుతి కనిపిస్తుంది వీళ్ళకి. ఓ పాపం చిన్న చిన్న విషయాల్లో వాహనాలకి సంబంధించి కావచ్చు, మాతృ సౌఖ్యానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, కంఫర్ట్ లెవెల్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీళ్ళకి మాత్రం చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి. అదే ఉద్యోగులకైతే చేసే పని మీద మంటెత్తిపోతూ ఉంటుంది వీళ్ళకి. ప్రొఫెషన్ చేస్తుంటారు, జాబ్ చేయాలి తప్పదు కదా, జాబ్ చేస్తుంటారు. మెయిన్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి ఇంట్లో చికాకులు పక్క, ఒక పక్క వర్క్, రెండు ఎత్తి మీద పెట్టుకుని అమ్మ అనవసరంగా జాబ్కి వెళ్ళిపోయినా సరిపోయేదిరా బాబు, ఇంట్లో ఇటు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చి చంపేస్తున్నాడు మమ్మల్ని అనేటట్టు పరిస్థితులు ఉంటూ ఉంటాయి.
సో ఈ రాశికి సంబంధించి మనం చూస్తే కనుక సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతూ ఉంది. సో సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం కొంత అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉండటం వల్ల అట్లీస్ట్ వ్యాపారానికి సంబంధించిన విషయాల్లోనూ, కాంట్రాక్ట్కి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే జీవిత భాగస్వామి మధ్య, లైఫ్ పార్ట్నర్స్ మధ్య ఏమన్నా చిన్న చిన్న వాటి చెరప పొరపచ్చాలు లాంటివి వచ్చినా కూడా మళ్ళీ రీట్యూన్ అవటం, ఇలాంటివి కొంతవరకు కొంచెం ఊరట కలిగించే విషయంగా గురు భగవానుడు గురించి గురు భగవానుడి గురించి చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా బిజినెస్ పరమైన విషయాల్లో మొదటి పది రోజులు కూడా ఎటువంటి డెసిషన్ తీసుకోవాలో మీకు తెలియదు. అందుకని మీకు తెలియకుండానే దేని మీద కాంట్రాక్ట్ల మీద వాటి మీద సంతకాలు చేసి ఉంటే అనవసరంగా చిక్కుల్లో పడ్డట్టే. మొదటి పది రోజులు కూడా ఆలోచించండి దానివల్ల ఎంతవరకు ఉపయోగం అనేది. ఎందుకంటే పది రోజుల తర్వాత సీన్ మారుతుంది అక్కడ ఆల్రెడీ. కాబట్టి ఈ సమయంలో తులారాశి వాళ్ళకి సంబంధించి వ్యాపారపరమైన వాటి విషయాల్లో అసలు మొదటి పది రోజుల్లో ఎటువంటి నిర్ణయాలు కానీ, సంతకాలు కానీ, సంతకాలకు సంబంధించిన విషయాల్లో కాంట్రాక్ట్స్కి సంబంధించి కావచ్చు, వ్యాపారానికి బిజినెస్ రిలేటెడ్ ఏ విషయాల్లో సరే కొంత ఫస్ట్ దానికి సంబంధించి క్షుణ్ణంగా కమ్యూనికేషన్ అనేది ఉండటం అనేది మాత్రం మెయిన్ విషయంగా గమనించండి తులారాశి వాళ్ళు. సో ఈ రాశికి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఆరోగ్యపరమైన విషయాల్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చే ఆస్కారం ఉందనేది. సో అలాగే ఫైనాన్షియల్గా ఈ రాశి వారికి సంబంధించి మనం చూసినప్పుడు అట్లీస్ట్ గురువు గారి యొక్క ఆస్పెక్ట్ లెవెన్త్ హౌస్ మీద కొంచెం గెయిన్స్ హౌస్ మీద ఉంది కాబట్టి కొంచెం వరకు వీళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు ఉండవు ఫైనాన్షియల్గా. కానీ లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీ విషయంలో మాత్రం, వచ్చే మనీ పోయే మనీ విషయంలో మాత్రం కొంచెం స్ట్రక్కింగ్, అంతగా ఫ్లో ఆఫ్ మనీ అనేది మాత్రం ఈ మాసంలో కొంచెం తక్కువ ఉంటుందనే మనం చెప్పచ్చు. సో ఈ రాశికి పదిహేనో తారీఖు తర్వాత నుంచి కూడా మొదటి రెండు వారాలు రవి సిక్స్త్లో ఉంటున్నారు. ఓకే, రవి సిక్స్త్ హౌస్లో ఉంటాం, రాహు సిక్స్త్ సిక్స్త్ హౌస్లో ఉంటాం. అక్కడ వరకు మొదటి రెండు వారాలు కూడా శత్రు విజయానికి, కాంపిటీటర్స్ని అధిగమించడానికి, అపోనెంట్స్ని డిఫీట్ చేయడానికి, ఆరోగ్య సమస్యలు అధిగమించడానికి బాగుంది. కానీ మూడు నాలుగు వారాలకు వచ్చేసరికి వ్యాపారపరమైన విషయాల్లోనూ, ఉద్యోగపరంగా బాస్ ఒత్తిడి అధికంగా ఉండటం కానీ, ఉద్యోగపరంగా మెయిన్ టాస్క్లు మీ నెత్తి మీద పడడం కానీ, సో దానివల్ల ఎక్కువగా ఇక మ్యారిటల్ లైఫ్ మీద కానీ, ఇక ఇంట్లో వాళ్ళ మీద కానీ కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం, వర్క్ ప్రెషర్ ఎక్కువైపోవటం, ఇవి పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఎక్కువగా తులారాశి వాళ్ళకి కనిపిస్తున్న విషయం.
సో ఆల్రెడీ వ్యయ స్థానంలో కేతు ఉన్నారు. సో చారిటీసు, డొనేషన్సు, కొంచెం స్పిరిచువల్ యాక్టివిటీసు, మెడిటేషన్స్ ఇటువైపు వెళ్తే మంచిది. లేకపోతే ఆయన అదర్ వేలో మీ చేత ఎంత ఖర్చు పెట్టించాలో అంత ఖర్చు పెట్టిస్తుంటాడు. కొన్ని కొన్నిసార్లు స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేవి మధ్య మధ్య రాత్రిలో లేవటం, స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేవి ఉండడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే ఈ తులరాశి వారికి సంబంధించి మనం చూస్తే మరి అర్ధాష్టమంలో కుజశనులు ఉన్నారు, శుక్రుడు షష్టమంలో ఉచ్చులో ఉన్నాడు, సప్తమ స్థానంలో రవి కూడా వస్తున్నారు. సో ఇన్ని గ్రహాలకి మనం చేసుకుంటూ వెళ్ళటం కంటే చక్కగా అదేదో నవగ్రహ ఆరాధన, శివాలయ దర్శనం మ్యాండేటరీగా ప్రతిరోజు చేసుకుంటే ఏప్రిల్ మాసంలో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవుతుంటే అర్ధాష్టమ కుజశని దోషం వల్ల ఎప్పుడు ఎక్కువగా ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతతకి సంబంధించి, డొమెస్టికల్గా ఇంటికి సంబంధించిన సమస్యల్లో ఎప్పుడు మీకు ఎఫెక్ట్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ఈ శుక్రుడి షష్టమ స్థాన శుక్రుడి దోషం వల్ల, కళత్రకారకుడు శుక్రుడు షష్టమంలో ఉండటం వల్ల మ్యారిటల్ లైఫ్లో కానీ ఆరోగ్యపరంగా కానీ ఎప్పుడు మనకి ఇబ్బందులు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఇవి మనకి వీక్లీ రాశి ఫలాల్లో ఆ డేట్స్ ముందే మనం చెప్పుకుంటాం కాబట్టి ఆ వారంలో ఆ టైంలో ఏ ఏ విషయాలు ఎక్కువ జాగ్రత్తగా ఉండొచ్చు అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఫాలో వీక్లీ రాశి ఫలాలు ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటే సో ఇంకా ఆ వారంలో పర్టికులర్గా ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేది మీకు ఇంకా తెలుస్తుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.